పెడతాడు, లేదా అక్కడే జల సమాధి.
బాబు చిన్న బెనర్జీ, అర్జెంటుగా పిల్లని వదిలేయటం మంచిది. అక్కడ బుల్లి బెనర్జీ పరిస్థితి చూస్తుంటే నీళ్లు తాగకుండానే జలస్తంభం అయిపోయేట్టుగా ఉన్నాడు. నో థింకింగ్ తెమలంటే.
రేయ్, మీరు ధర్మంతో దాగుడు మూతలు ఆడుకుంటున్నారు. అదే దారనుకుంటే క్షణానికో రౌడీ తలతో నేను ఫుట్బాల్ ఆడుకుంటాను. నన్ను రెచ్చగొట్టి సజీవంగా మీ బతుకు చిచ్చు పెట్టుకోకండి.
ఇప్పుడు అతను ఇచ్చింది వార్నింగ్. ఓయ్, ఏంటంట చూస్తున్నా? ఆయన గారు ఎవరన్నా దుబాయ్లో ఉంటూ ఇక్కడ చట్టాన్ని తన గుప్పెల్లో పెట్టుకుని రాష్ట్రాన్నే గడగడలాడిచ్చేస్తున్న పెద్ద బెనర్జీ గారు. ఆయనే మా అసలు బాసు. అట్టంట ఆయన మా బ్యాకునున్నాడు. మాతో పెట్టుకోక రాజీకొచ్చాయి.
మీ దుబాయ్ బాసును ఇండియా గడ్డ మీద కాలు పెట్టిస్తా, అప్పుడు కలుస్తా, కలిసి వాడి భవిష్యత్తు సెటిల్ చేస్తా. అమ్మా, ఇన్నాళ్ళు నా బతుకి ఓ గమ్యంగానే లక్ష్యంగానే లేకుండా బతికాను. ఈనాటికి నా బతుకి ఒక అర్థం పరమార్థం కనిపించాయమ్మా. నిన్ను నాన్నని నాకు కాకుండా చేసి నన్ను ఒక అనాథగా మార్చేసిన ఆ రాక్షసుడు ఎక్కడున్నాడో తెలిసిందమ్మా. అవును సీత, పండంటే మా కుటుంబాన్ని సర్వనాశనం చేసిన పెద్ద బెనర్జీని ఎక్కడున్నా సరే ఇక్కడ దించాలి. ఊళ్ళో అరాచకాలు సృష్టిస్తున్న చిన్న బెనర్జీని దెబ్బ తీయాలి. ఆ దెబ్బతో వాడి అబ్బ విదేశాల నుంచి ఇక్కడికి రావాలి. అప్పుడు రక్తంతో వాడి చరిత్ర ముగింపు పలకాలి.
నీకు తోడుగా మన బస్తీ వాళ్ళుంటారు.
అవునన్నా, మేమంతా నీ వెంటే ఉంటాం, నీకు తోడుగా ఉంటాం. అవునన్నా.
పృథ్వీబాబు, బెనర్జీ మనుషుల నుంచి నా మనవణ్ణి కాపాడావు. నువ్వు చల్లగా ఉండాలి.
చాలా సంతోషం బాబు, మా పేటలో బెనర్జీ మనుషులు ఆట కట్టించావు.
గుడి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసానంట. ఇవాళ నుంచి దుకాణం ఇక్కడేనంట. అందుకే మోగింది ఇక్కడ గంట.
ఎందుకంట?
ఇది వరకు ఆ గుడికి అందరూ వచ్చేవారంట, పూలు కొని దేవుడికి ఇచ్చేవారంట, దేవుని కష్టం తీర్చమని కోరేవారంట. కానీ ఇప్పుడు అందరికీ దేవుడు నువ్వేనంట, నిన్నే కష్టం తీర్చమని కోరుతున్నారంట. కనుక ఇక్కడ పెడితే బిజినెస్ పెరుగుతుందంట, అప్పుడు నా కోరిక తీరుతుందంట.
ఏంటది?
పువ్వు, బంతి పువ్వు వద్దనకూడదంట, అమ్మగారి ఫోటో కంట తీసుకెళ్లి పెట్టమంట. ఒరే పక్షిరాముడు, ఈ సీత గోడు ఆ పృథ్వీకి వినిపించరా. వెళ్ళరా.
ఏమిటి పాపారావు నువ్వు అనేది? నాకు బ్లాంక్ చెక్ ఇస్తావా?
ఎక్కువ సమస్య అయితే డైరెక్ట్ గా క్యాషే తీసుకోవయ్యా. చూడు, ఈ పాలిటిక్స్ లో ఎవడు ఎన్నాళ్ళు పొజిషన్ లో ఉంటాడో ఎవరికి తెలియదు. అందుకని ప్రస్తుతం పొజిషన్ లో ఉన్న సీఎం నమ్ముకుని పెంటయ్య గారిని వాళ్ళ గ్రూప్ ఎమ్మెల్యేని కెలికి దెబ్బతినక చేతికొచ్చిన లక్ష్యం తీసుకుని సుఖపడు.
నేను నమ్ముకున్నది నా వృత్తిని మిస్టర్ పాపారావు. నా డ్యూటీ విషయంలో నువ్వు కాదు కదా దేవుడి దిగొచ్చినా వినను.
ఐజీ శర్మకి నానే వాళ్ళు ఎవరున్నారు?
వైడాకులో చదువుకుంటున్న ఇద్దరు సత్రకాయ మనవలు ఉన్నారండి.
వాళ్ళు మన చేతులకు వస్తారు. అప్పుడు ఐజీ మనం చెప్పినట్టు వింటాడు.
టింకు, ఇది నీకు.
Thank you uncle.
Bunty, ఇది నీకు.
వస్తా అంకుల్.
వెళ్ళండి.
What my dear hero, uncle అంటున్నారు, ఎవరి పిల్లలు?
నాకు గాడ్ ఫాదర్ లాంటి ఐజీ శర్మ గారి మనవలు. ఈ వైజాగ్లోనే చదువుకున్నారు.
ఓ,
my God, పిల్లల్ని ఎవరో కిడ్నాప్ చేస్తారు. వాణి, కమాన్.
Thank you mister Vikram. కన్న కొడుకును పోగొట్టుకున్న నేను అతని బిడ్డలైన ఈ పసివాళ్లను చూసుకుంటూ బ్రతుకుతున్నాను. అలాంటి వీళ్ళని కాపాడి నాకు అప్పగించినందుకు నీ రుణం ఎలా తీర్చుకోవాలి?
సార్, ఇందులో నేను
అవేం మాటలండి. పసివాడిగా ఉన్న వీణ్ణి తీసుకుని దిక్కుదోచక మీ నీడకు వచ్చిన నాకు ఆ రోజు అమ్మగారు మీరు ఆశ్రయం ఇచ్చారు, అన్నం పెట్టి ఆదరించారు. అలాంటి మీరు వీడి రుణం తీర్చుకోవడం ఏమిటి?
అవును సార్, నన్ను పెద్ద చదువు చదివించారు. ప్రజారక్షణ కోసం పోలీసు వృత్తిని చేపట్టాలని నాకు ఈ దారి చూపారు. మీకు ఈ మాత్రం సహాయం చేయటం నా అదృష్టం సార్. సార్, పిల్లలు కాపాడడంలో తను అటు ఇటు గెంతే హడావుడి చేసింది. తను పొగటం లేదని నన్ను డొక్కలో పొడుస్తుంది.
అబ్బే అదేం కాదు సార్.
చూడమ్మాయి, ఆడపిల్ల వయ్యుండు కూడా విక్రమతో పాటు ఇంత సాహసం చేసినందుకు నిన్ను అభినందిస్తున్నాను. అమ్మా లక్ష్మీదేవి, నీ కొడుక్కి తగ్గ ఇల్లాలి కోసం నువ్వు పెద్దగా వెతుక్కోవాల్సిన అవసరం లేదనుకుంటానమ్మా.
ఏమిటిలా వచ్చావు?
మీరు నాకు డాన్స్ నేర్పుతానన్నారుగా, ఇవాళ చాలా మంచి రోజు.
అవును సుమి, ఏకాదశి శుక్రవారం, అమృత ఘడియలు ప్రారంభిద్దాం.
ఏరా బావురుపిల్లి వెధవా, గిన్నెడు దద్దోజనం తిన్నావు, బట్టలుతకవే.
ఏమిటి మ్యావ్? ఉతుకుతాను బామ్మ, లేకపోతే తమరు నన్ను ఉతుకుతారు కదా. అవును బామ్మ, నాకు తెలియక అడుగుతాను, ఆ కళ్ళు మూసుకుని నడిచే దురభ్యాసం ఏమిటి?
నీకేం తెలుసురా గిలక్కాయ్.
ఏంకాయ్?
గిలక్కాయ్. కార్తీక మాసంలో ఇలా కళ్ళు మూసుకుని శివనామస్మరణ చేస్తే తిన్నగా కైలాసానికే వెళ్ళిపోతాన్రా.
అలాగా?
ఆ
ఆ కళ్ళు మూసుకుని వేసే నాలుగడుగులు ఇలా వేశావంటే ఇప్పుడే వెళ్ళిపోతావు కైలాసానికి.
ఏమిట్రా కూస్తున్నావు?
ఏం లేదమ్మా, వద్దు తల్లే, గొట్టంలో గుండు పెట్టబాకమ్మా, కాకులు చచ్చిపోతాయి.
గొట్టంలో గుండు పెట్టమంటావా? ఉతుకో, బట్టలు ఉతుకో.
అలాగేనమ్మా.
జం జం తక్క జం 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 తక్క జం తక జం తక జం తక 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 తక.
ధీం దిత్త తక జం తక జం తక జం తక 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 జం తక జం తక జం తక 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 జం. కుంత తక్కుంత కుంత తక్కుంత కుంత తక్కుంత కుందర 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 కుంద.
హరహర
ఏది ఏమైనా సర్వమంగళం, ఈ అరటి తొక్కల పథకం అంత సజావుగా సాగుతూనే అనుకోవటం లేదు.
సాగి తీరుతుందయ్యా. గుళ్ళోకి వెళ్ళిన బామ్మ కళ్ళు మూసుకొని శివశివ శంభో అంటూ ఇంట్లోకి అడుగు పెట్టడం ఖాయం. ఏదో తొక్క మీద కాలు వేస్తుంది, దాంతో సర్రున ఈ చప్టా బండ మీద జారి గుండు గుమ్మడికాయలా పుట్టుక్కన పగిలిపోతుంది. లేకపోతే ఈ సర్వమంగళాన్ని హింస పెడుతుందయ్యా. ఈ దెబ్బతో నెల రోజులు మంచాన పడుతుంది, నా ప్రాణానికి హింస తప్పుతుంది.
బామ్మ వచ్చేస్తుంది, దాక్కుందాం.
ఆ? వస్తోంది వస్తోంది.
హరహర మహాదేవ శంభో శంకర, హరహర శంభో శంకర, హరహర మహాదేవ శంకర, హరహర మహాదేవ హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో.
కాలే జారిపడి గుండు చితక్కొట్టుకో. శివ శివ శంభో, పడిపో పడిపో. అమ్మ బామ్మ.